హాయ్ ఫ్రెండ్స్, నిన్న new laser machine opening video పెట్టిన తర్వాత చాలామంది మెసేజ్ అయితే చేశారండి. అలాగే కంగ్రాట్స్ కూడా చెప్పారు. నాకు విష్ చేసిన అందరికీ పేరు పేరున thank you so much అండి. మీ ఆదరణ ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. అలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు కావాలి. దీని మీద అయితే కస్టమైజేషన్ వాటర్ బాటిల్ చూపిస్తున్నానండి ఇప్పుడు. ఇది వచ్చి టెంపరేచర్ వాటర్ బాటిల్. అంటే ఈ వాటర్ బాటిల్ ఏ ఏరియాలో ఉంటుందో అక్కడ ఆ రూమ్లో ఎంత టెంపరేచర్ ఉందనేది మనకి ఈ బాటిల్ పైన అయితే కనిపిస్తుంది. ఇది సింగిల్ ఆర్డర్స్ అలాగే బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాము. సింగిల్ ఆర్డర్ వచ్చి స్టార్టింగ్ 499. అంటే దీంట్లో కలర్ వేరియేషన్స్, మోడల్స్ కూడా ఉంటాయండి. మోడల్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. బల్క్లో తీసుకున్న వాళ్ళకి కాస్ట్ అనేది తగ్గుతుంది. సో మీకు కూడా ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఎలాగో త్వరలో రాఖీ పండుగ రాబోతుంది కదా, సో మనం బ్రదర్స్కి రాఖీ కట్టిన తర్వాత గిఫ్ట్గా ఇలాంటిది ఇస్తే వాళ్ళకి మెమొరబుల్గా ఉంటుంది, అలాగే స్పెషల్గా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.